ఈగల టీవీ ప్రేక్షకులకు Nekkanti Subba Rao నమస్కారాలు. ఇప్పుడు ఒక నానుడు వచ్చింది. పూర్వం వ్యవసాయం చేస్తే పండగ అనేవాళ్ళం. సంక్రాంతి వస్తే బియ్యం పంచి ధాన్యం పంచి పేదలందరికీ ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఆ రోజుల్లో సాంప్రదాయం. సంక్రాంతి పండుగ వచ్చిందంటే పొలంలో తొలకర పంట వచ్చేది ఇంటికి. అది అప్పుడు పేదవాళ్ళందరికీ బియ్యం ఒక రోజున, ధాన్యం ఒక రోజు ఉచితంగా ఉచితంగా పంపిణీ చేసేవారు రైతులందరూ. ఆ పేదలందరూ ఎంతో తీసుకెళ్ళి అనుభవించేవారు. అది పండగ, వ్యవసాయ పండగ అంటే. ఇప్పుడు దండగానే నానుడు ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఆ రోజుల ఎకరా మూడు వందలు, నేను చెప్పిన రోజుల్లో అరవై డెబ్భై మధ్యన, పంతొమ్మిది వందల అరవై డెబ్భై మధ్య. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసాం. ఇప్పుడు దండగానే నాడు ఎందుకు వచ్చిందంటే, చెప్పానుగా నూటికి ఎనభై మంది రైతులు కౌలుకి ఇచ్చేసి కౌలు వ్యవసాయం చేయిస్తున్నారు తప్ప సొంతంగా చేయట్లేదు. అంచేత వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది కనుక వాళ్ళు ఏ రకాల విత్తనాలు ఇస్తారో, ఏ రకాల ఎరువులు ఇస్తారో అన్నీ వాళ్ళే ఇస్తారు కనుక అదే వేసుకుని చేసుకుంటే వాళ్ళకి నష్టాలు వస్తున్నాయి. చేత దండగా అయింది. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న రైతులు తెలంగాణలోనూ అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, ఆంధ్రాలో తక్కువ, బీహార్లో అక్కడ కూడా చాలామంది ఈ కౌలు వ్యవసాయం చేసి నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది విధానం తప్పని చేత దండగానే నానుడు వచ్చింది. వ్యవసాయం ఎప్పుడూ కూడా పండగే, అది సరైన పద్ధతిలో చేయాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. శాస్త్రవేత్తల దగ్గరికన్నా వెళ్ళాలి, లేకపోతే మీడియాలో అన్నా చూడాలి, లేకపోతే బుక్స్ అన్నా తెప్పించి చూడాలి. ఆ రకంగా ఆధునిక వ్యవసాయం చేయాలి తప్ప ఈ దండగానే పదం తప్పించి మళ్ళీ పండగనే పదం రావాలంటే యాంత్రీకరణ, నూతన పద్ధతులకి అలవాటు పడాలి. ముఖ్యంగా ప్రభుత్వం వారు ఈ కిలో రెండు రూపాయల బియ్యం ఉచితంగా పెట్టారు ఎన్టీ రామారావు మహానుభావుడు కాడి నుంచి. ఈ కిలో రెండు రూపాయల బియ్యం అన్నీ ఏమి ఇస్తారంటే అన్నీ ముతకలు ఇస్తారు. ఆ ముతక ధాన్యమే ప్రొక్యూర్ చేసి ఈ రై ఈ రైతులందరికీ, తెల్లకార్డు ఉన్న వాళ్ళందరికీ బియ్యం ఉచితంగా ఇంటికి వచ్చి పంపిణీ చేస్తున్నారు. బాగానే సంతోషమే. ఆ బియ్యం తినకుండా వాళ్ళు, మీకు అందరికీ తెలియదే విషయం, ఆ బియ్యం కిలో ఇరవై రూపాయలు చేసి అమ్మేసి సన్న బియ్యం తెచ్చుకుంటున్నారు బయటికి వెళ్ళి. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు, అలా అత్యంత సన్న బియ్యమే ఆ బీపీటీ రకాలైన బియ్యం తెచ్చుకుని వాళ్ళు తింటున్నారు.
అంచేత వాళ్ళు ప్రభుత్వం కూడా మారి రైతులు కూడా మారి అన్ని సన్న రకాలకి వెళ్ళిపోతే పేదలకు కూడా సన్న రకాల బియ్యం వస్తాయి. వాళ్ళు కూడా కోటా బియ్యం సన్న రకాల బియ్యం వస్తే బయట అమ్ముకోక్కర్లేదు, ఇరవై రూపాయలు చేసి యాభై రూపాయలు చేసి బయట బియ్యం తెచ్చుకోక్కర్లేదు. మొత్తం రైతులందరూ సన్న బియ్యానికి అలవాటు పడిపోతే పంట ధర కూడా బాగా వస్తుంది. డెబ్బై ఐదు కేజీల బియ్యం బస్తా ఈవేళ ధాన్యం బస్తా బస్తా రెండు వేలు రెండు వేల రెండు వందలు కొంటున్నారు సన్న బియ్యం. ముతకద బియ్యం ఏమో బస్తా పదిహేను వందలు కొంటున్నారు డెబ్బై ఐదు కేజీల బస్తా. మరి పదిహేను వందలు ఎక్కడ, రెండు వేలు ఎక్కడ, బస్తాకి ఐదు వందలు ఆరు వందలు పెరుగుతుంది. పంట రెండు ఒకేలా పండుతున్నాయి, సన్న బియ్యం ముతక బియ్యం కూడా. అది ముప్పై ముప్పై ఐదు మధ్యన అవుతుంది, నలభై, ఇది కూడా ముప్పై ఐదు నలభై మధ్యన అవుతుంది సన్న రకం కూడా. ఇప్పుడు అత్యాధునికమైన సన్న రకాలు వచ్చినాయి. రా ఆర్జిఎల్ రాఘవలో డాక్టర్ పివి సత్యనారాయణ గారు తయారు చేశారు. ఆర్జిఎల్ డెబ్భై ముప్పై తొమ్మిది, ఆర్జిఎల్ డెబ్భై ముప్పై నాలుగు, ఈ రెండు నూట నలభై నూట నలభై ఐదు రోజుల కాలపరిమితి. అత్యంత సన్నం, బీపీటీ కన్నా సన్నం. అన్నం బాగా రుచిగా ఉంటుంది. నాకు ఇచ్చారు రెండు కేజీలు, అవి నేను వేశాను, చాలా రుచిగా ఉంది బియ్యం. బీపీటీ నుంచి ఆయన తయారు చేశారు. అలాగే పూసా సాంబార్ని ఢిల్లీలో ఐఆర్ఐ వాళ్ళు తయారు చేశారు. అది నూట యాభై నూట నలభై ఐదు రోజుల పంట. అది అది వేసుకుంటే అది కూడా సన్న రకం, తొలకలో నూట నలభై రోజులకు వస్తుంది. ప్రభుత్వం కూడా సిద్ధాంతం మార్చి ముతక రకాలు మానేయండి, సన్న రకాలకు వెళ్ళమని ప్రోత్సహించాలి. సన్న రకాలకు అందరూ చిన్న రైతులు పెద్ద రైతులు పండిస్తే ఈ కిలో ఉచితంగా ఇచ్చే బియ్యం కూడా సన్న బియ్యం వెళ్తే వాళ్ళు బయట అమ్ముకోవాల్సిన పని లేదు, నష్టపోవాల్సిన పని లేదు. అంచేత ఆధునిక వ్యవసాయంలో ఈ సన్న బియ్యానికి రావాల్సిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ సన్న రకం బియ్యమే వాడండి, సన్న రకం విత్తనాలే వేసుకోండి. పూసా సాంబా ఆర్జిఎల్ ముప్పై తొమ్మిది డెబ్భై నాలుగు ముప్పై తొమ్మిది నలభై ముప్పై తొమ్మిది డెబ్భై తొమ్మిది ఈ రెండు రకాలు. పూసా సాంబా యా పద్దెనిమిది యాభై మూడు, ఈ మూడు రకాలు అత్యంత సన్నం, నూట నలభై ఐదు రోజుల పంట, అత్యంత దిగుబడి కూడా వస్తుంది.